ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి అర్థిస్తున్నానమ్మా, కోటి జన్మల పుణ్యఫలం నువ్వు ఈరోజు ఇది చూడగలుగుతున్నావు. ఇది చూడడంతోనే నీ కర్మలు, నీ కష్టాలు అన్నీ కూడా దూరమైపోతాయి. క్షణం ఆలోచించకుండా ఈ బంగారాన్ని తాకు తల్లి. నువ్వు ఏదైతే జరగాలి అనుకుంటున్నావో అది నీ జీవితంలో తప్పకుండా జరిగి తీరుతుంది. ఈ వీడియోలోనే ఒక అద్భుతాన్ని చూస్తావు అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు అందించాలి అనుకుంటున్న ఆ సందేశం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాము. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి చెప్పండి అక్క, కష్టాలు పడలేకపోతున్నామక్క అని చెప్పి అడుగుతున్నారు. వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు. కానీ ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలున్నా కానీ, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా కానీ, అప్పుల బాధలున్నా కానీ, ధనం నిలకడలేకపోయినా కానీ, ఇలా ఎటువంటి సమస్యలైనా కానీ ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు పరిష్కారాన్ని చూపుతారండి. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100% జరుగుతుంది. ఒక్కసారి నమ్మకంతో కాల్ చేసి చూడండి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ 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 సాయి.
జై జై దత్త జయ గురు దత్త, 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 జై జై దత్త జయ గురు.
ఈ బుద్ధ పౌర్ణమి రోజు మీరు ఇప్పటి వరకు కూడా బాబాగారి యొక్క పల్లకీ సేవ చూశారు. ఇప్పుడు పవలింపు సేవను చూడండి. ఈ బుద్ధ పౌర్ణమి లేదా వైశాఖ పౌర్ణమి రోజు బాబాగారి యొక్క పల్లకీ సేవ ఇంకా పవలింపు సేవ చూడడం అనేది నిజంగా కూడా కోటి జన్మల అదృష్టం ఉంటేనే మనకి ఈ యొక్క అదృష్టం అనేది దక్కుతుంది. అంతేకాకుండా ఈ పవలింపు సేవలో బాబాగారిని మీరు ఏదైతే కోరుకుంటారో అది మీ జీవితంలో తప్పకుండా జరిగేలా బాబాగారు తనే స్వయంగా ఆశీర్వదిస్తారంట. కనుక ఖచ్చితంగా ఈ పవలింపు సేవ చూసేవారందరూ కూడా మీ మనసులో ఏదైతే సంకల్పం చేసుకుంటే మీ జీవితంలో ఒక కొత్త మార్పు జరుగుతుంది, మీ దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి అనుకుంటున్నారో అది ఇప్పుడు ఈ పవలింపు సేవ చూస్తున్నప్పుడు, బాబాగారి యొక్క హారతిని చూస్తున్నప్పుడు ఖచ్చితంగా సంకల్పం చేసుకోండి. అది మీ జీవితంలో తప్పకుండా జరిగి తీరుతుంది. చాలామంది కూడా అడిగారు, బాబాగారి యొక్క నల్ల సాయిబాబా యొక్క హారతి నేను చూపించినప్పుడు అంతకు ముందు వీడియోలో కూడా అక్క కొంచెం సేపే మీరు చూపించారు, మరి కొంచెం సేపు చూపించవచ్చు కదా, మేమందరం చూస్తాము అని చెప్పి. కనుక మీ అందరి కోసం నేను కొంచెం సమయం అనేది తీసుకొని మీకోసం వీడియో లెంత్ అనేది కొంచెం ఎక్కువగా గుడిలో షూట్ చేసి మీ అందరి కోసం కూడా బాబాగారి యొక్క పల్లకీ సేవ, పవలింపు సేవ, బాబాగారి యొక్క హారతి అనేది మీ అందరూ చూడాలి, బాబాగారి యొక్క ఆశీర్వచనాలు పొందాలి అన్న ఉద్దేశంతో మీకోసమే తీసి ఈ వీడియోలో పెట్టడం జరిగింది. కనుక అందరూ కూడా బాబాగారి ఆశీర్వాదం పొందాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక వీడియో విషయానికి వస్తే కనుక తల్లి, ఎన్నో జన్మల అదృష్టం ఉంటేనే నీవు నా పవలింపు సేవ చూడగలిగావు. అయితే నీ జీవితంలో మాత్రం ఎన్నో నిద్రలేని రాత్రులను గడుపుతూ ఉన్నావు. కారణం ఏదైనా కానివ్వు తల్లి, నీ జీవితం అంతా కూడా ఒక అంధకారంలో పడిపోతుంది. నా జీవితం ఎటు నుంచి ఎటు ముగుస్తుందో కూడా తెలియని పరిస్థితులలో నేను ఈరోజు ఉన్నాను. అంతా కూడా ఒక మాయలాగా జరిగిపోతుంది బాబా. నేను ఏది అనుకున్నా కానీ అది నా జీవితంలో జరగకుండా, ఏదైతే జరగకూడదు అని చెప్పి అనుకుంటున్నానో అది నా జీవితంలో జరుగుతుంది బాబా. అసలు కారణమేంటి, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని చెప్పి ఎన్నోసార్లు ప్రశ్నిస్తూ ఉన్నావు. కానీ ఒక్కసారి నీకంటే కష్టాలను ఎక్కువగా పడుతున్న వారిని కనుక నువ్వు గమనించి ఉన్నట్లయితే నీవు ఈ రోజున ఈ మాట మాట్లాడేదానివే కాదు. తల్లి, ఎప్పుడైనా కానీ నీకంటే పై స్థానంలో ఉన్న వారిని చూసి ఇలా నా పరిస్థితి ఎందుకు లేదా అని చెప్పి చింతించకూడదు. ఎప్పుడైనా కానీ నీకంటే దిగువ స్థాయిలో ఉన్నవారిని చూసి వారికంటే నేను చాలా అదృష్టవంతురాలిని, అందుకనే వారు పడుతున్నంత బాధ అనేది నేను పడకుండా ఆనందంగా ఉంటున్నాను అని చెప్పి సంతోషపడాలి. ఇక ప్రతి కష్టం వెనుక సుఖం అనేది తప్పకుండా వస్తుంది. నీవు నీ జీవితంలో కొంతమంది వ్యక్తుల మధ్య నలిగిపోతూ ఉన్నావు. ఈ యొక్క జీవితం ఈ వ్యక్తుల కోసమేనా అన్నట్లుగా నీ యొక్క ప్రవర్తన అనేది ఉంది. కానీ ఒక్కసారి నువ్వు కూర్చొని ఆలోచించుకుంటే వారికి నీ జీవితానికి ఎటువంటి సంబంధం లేదు అనే నిజాన్ని, అనే వాస్తవాన్ని నువ్వు తప్పకుండా అంగీకరిస్తావు. ఎందుకంటే ఎవరో కోసం నువ్వు భూమి మీదకి రాలేదు. ఎవరో చెప్పినట్లు నడుచుకోవాల్సిన అవసరం నీకు లేదు. ఎవరి ఇష్టాయిష్టాలను నీ మీద రుద్దితే వారి ఇష్టానికి తగినట్లుగా నీ ప్రవర్తనను మార్చుకోవాల్సిన అవసరం లేదు. నీ జీవితం నీ ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించే హక్కు పూర్తిగా నీ మీదనే ఆధారపడి ఉంది. కాకుంటే నువ్వు చేసే పనుల పట్ల పూర్తి శ్రద్ధ సబూరి అనేది ఖచ్చితంగా నీకు అవసరమవుతుంది. తల్లి, ఎన్నో విషయాలలో ఇలా అనవసరమైన వాటికి ఎన్నోసార్లు దుఃఖించిన సమయాలే నీకు ఎక్కువగా ఉన్నాయి. కానీ అవి ఏవి కూడా అవసరం లేదు అని చెప్పి గమనించి తీరాలి. ఎందుకంటే నీ జీవితం అనేది కేవలం కేవలం నీ మీదనే ఆధారపడి ఉంటుంది. నీతో నువ్వు మాత్రమే నడుస్తావు, నీతో నువ్వు మాత్రమే వెళ్ళిపోతావు. కనీసం నీ కన్న తల్లైనా కానీ, నీ తోబుట్టువులైనా కానీ ఎవ్వరూ కూడా నీకు తోడురారు. కనుక నీవు గుర్తుంచుకోవాల్సిన ఒకే ఒక్క విషయం ఏంటి అంటే, నీవు ఎప్పుడూ కూడా తలుచుకోవలసిన విషయం ఏంటి అంటే, నాకు నేను ఉండంగా నన్ను ఎవరు ఏం చేయగలరు అనే విషయాన్ని నువ్వు గమనించి తీరాలి. అప్పుడే ఎటువంటి కష్టం నీ దరి చేరదు, ఎటువంటి దుఃఖం నిన్ను బాధ పెట్టాలని చూడదు. ఇవన్నీ కూడా అనుభవపూర్వకంగా నీకు ఇప్పటికే చాలా తెలిసిపోయి ఉంటాయి. కానీ కొన్నింటి పట్ల మాత్రం ఇంకా తక్కువ అవగాహనే కూడుకొని ఉన్నావు బిడ్డ. ఏదైనా కానీ నీ మనశ్శాంతిని మాత్రం కోల్పోవాలి అని చెప్పి ఎప్పటికీ అనుకోవద్దు. ఎవరికి ఎంతవరకు విలువనివ్వాలో అంతవరకు మాత్రమే విలువనివ్వు. వారు నీతోటి ఎలా ప్రవర్తిస్తున్నారో ఎదుటివారితో కూడా నువ్వు అలాగే ప్రవర్తించు. నీతో మంచిగా ప్రవర్తిస్తే నీవు కూడా మంచిగా ప్రవర్తించు. నీతో కనుక దురుసుగా నిన్ను హేళనగా చూస్తూ ఉంటే నువ్వు కూడా వారిని అలాగే చూడడంలో ఎటువంటి తప్పు కూడా లేదు. బిడ్డా, నేను చెబుతున్నవన్నీ కూడా నీ నిజ జీవితంలో నువ్వు అనుభవిస్తున్న వాస్తవాలు. తల్లి, ఏది ఏమైనప్పటికీ కూడా సగం జీవితం అనేది ఇప్పటికే అనవసరమైన ఆలోచనలతో, మొహమాటాలతో, బిడియాలతో ఒకరి కింద లొంగి లొంగి ఇప్పటికే నీ జీవితం సగం పూర్తయింది. ఇక నుంచైనా కానీ దేనికి కూడా భయపడాల్సిన అవసరమే లేదు. నీ యొక్క తెలివితేటలు, నీ యొక్క ఆలోచనలు, నీ యొక్క అనుభవాలు అన్నింటినీ కూడా ఆధారం చేసుకొని ఏది ఎప్పుడు ఎలా చేయాలి, ఎక్కడ ఎవరితో ఎలా ప్రవర్తించాలి, ఎలా నడుచుకోవాలి, ఏది మాట్లాడాలి, ఎవరికి విలువనివ్వాలి, ఏ కష్టం వస్తే ఎలా ఎదుర్కోవాలి, ఏది వచ్చినా కూడా ఎలా తట్టుకోవాలి అనే మనోధైర్యాన్ని, మానసిక వికాసతను కనుక నువ్వు కలిగి ఉంటే దేనికి కూడా లొంగాల్సిన అవసరమే లేదు. బిడ్డ, ఎవరైతే నీ దగ్గర డబ్బు లేదని తక్కువగా చూడడం మొదలు పెట్టారో రేపటి రోజున వారి స్థాయి కంటే కూడా నీ స్థాయి అనేది రెట్టింపుగా ఉండి వారి మీద పై స్థానంలో నువ్వు తప్పకుండా ఉంటావు. కనుక ఇటువంటి చిన్న చిన్న విషయాల గురించి ఆలోచించకుండా ఈ రోజు నుంచి మనస్ఫూర్తిగా మనసుని సంతోషంగా ఉంచుకో. చేసే పనుల పట్ల వికాసంగా చెయ్యి. అదేవిధంగా ఎటువంటి ఆలోచన లేకుండా చెయ్యాలి అనుకున్న దానిని దాని గురించి ముందుగానే తెలుసుకొని ఏది ఎలా ఎప్పుడు ఎక్కడ ఎలా చేస్తే అందులో నువ్వు ముందడుగులో ఉంటావో అలా చేయడం అనేది ఈ క్షణం నుంచే ప్రారంభించు. అది ఎదుటివారితో మాటలైనా కానీ, లేదంటే నువ్వు చేసే పనులైనా కానీ, లేదంటే నువ్వు చేరాలనుకున్న గమ్యమైనా కానీ, ఏది ఏమైనా కానీ నీకు నువ్వే ధైర్యం, నీకు నువ్వే తెలివి, నీకు నువ్వే తోడు అని చెప్పి ఎప్పటికైనా గుర్తుంచుకో బిడ్డా. ఈ వైశాఖ పౌర్ణమి రోజు నా యొక్క పల్లకిని చూసి, నా యొక్క పవలింపు సేవని చూసి నీ మనసులో ఏదైతే సంకల్పం అనుకుంటున్నావో అది ఖచ్చితంగా జరిగేలా నేను ఆశీర్వదిస్తున్నాను బిడ్డా. నువ్వు ఏదైతే నీ జీవితంలో ఒక మార్పు జరగాలి అని చెప్పి ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నావో ఆ మార్పు అనేది నీ జీవితంలో తప్పకుండా తప్పకుండా జరిగి తీరుతుంది అని చెప్పి నువ్వు గుర్తుంచుకుంటే చాలు. అంతా కూడా నీ బాబానే చూసుకుంటాడు బిడ్డా. నేను చెప్పేది ఏంటి అంటే, ఒక తండ్రి స్థానంలో ఉండి ఎప్పటికప్పుడు నీ యొక్క మంచి చెడు ధైర్యం అన్నింటినీ కూడా నేను నీకు ఇస్తున్నప్పుడు వాటిని నువ్వు సానుకూలంగా ఉపయోగించుకొని నీ జీవితంలో గొప్ప మార్పులు తెచ్చుకోవాలి, నువ్వు గొప్ప స్థాయిలో ఉండాలి అని చెప్పి ఈ తండ్రి పడే తపనను అర్థం చేసుకుంటావు అని చెప్పి ఆశిస్తున్నాను. ఎప్పుడైతే నీలో ఈ గొప్ప మార్పు మొదలవుతుందో అప్పటి నుంచి నీ జీవితంలో తప్పకుండా నువ్వు అనుకున్న అద్భుతాన్ని చూస్తావు. నా గురుబలం నీతో ఎల్లప్పుడూ కూడా ఉంటుంది. నా ఆశీర్వాదం నీ వెన్నంటే ఉంటుంది. నా యొక్క ఆశీర్వాదంతో పాటుగా నేను నీతోనే నడుస్తాను అని చెప్పి నేను నీకు హామీ ఇస్తున్నానమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే తప్పకుండా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా మన Sai Pilupu ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాము. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.